GDK 1 మరియు 3 ఇంక్లైన్ కార్మికుల గోడ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మొండే శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులు క్వార్టర్లో ఉన్నందుకు ప్రతి సంవత్సరం దాదాపు 1,50,000 నుండి 1,80,000 రూపాయల వరకు మనం పొందుతున్న సంవత్సర జీతానికి కలిపి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేస్తున్నారని, దాదాపు 50,000 నుండి 60,000 రూపాయల వరకు క్వార్టర్లో ఉన్నందుకు ప్రతి సంవత్సరం నష్టపోతున్నామని తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా 40,000 మంది కార్మికులు పనిచేస్తుంటే 50,000 పైన క్వార్టర్స్ ఉన్నాయని, అందులో 60% పైబడి కాలం చెల్లిన క్వార్టర్లు కూలిపోయే దశలో ఉన్నాయని, కాలపరిమితి అయిపోయిన క్వార్టర్స్లన్నీ కూల్చేసి అదే జాగా కార్మికులకు కేటాయిస్తే సొంతిల్లు నిర్మాణం చేసుకోవచ్చని ఆలోచనతో సిఐటియు పోరాటం నిర్వహిస్తుందన్నారు.
వరకు సొంతింటి కల నెరవేరేంత వరకు సిఐటియు, సిఐటియు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఒక నిమిషం వాయిస్. జరుగు ఓటింగ్ లో పాల్గొనండి, పాల్గొనండి.
పాల్గొనండి, పాల్గొనండి.
సొంతింటి అమలుకై ఓటింగ్ లో పాల్గొనండి, పాల్గొనండి.
పాల్గొనండి, పాల్గొనండి.
సింగరేణి వ్యాప్తంగా జరుగు సొంతింటి పథకం అమలు కోసం ఓటింగ్ లో పాల్గొనండి, పాల్గొనండి.
పాల్గొనండి, పాల్గొనండి.
CITU, CITU, CITU.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్య పోరాటాలు. దగ్గర వాయిస్. కార్మికుల చిరకాల కోరిక సొంతిల్లు అమలు కోసం దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పోరాటంలో కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక విషయాలు సిఐటి నాయకత్వం మొత్తం కూడా కార్మికులకు సంబంధించిన క్వార్టర్ తీసుకుంటే ఏ విధంగా నష్టపోతున్నారు అనే అంశాలన్నింటినీ కూడా కార్మికులకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ వివరణలో క్వార్టర్ తీసుకుంటే కార్మికుడు నష్టపోతా ఉన్నాడు కాబట్టి ఆ నష్టాన్ని పూరించుకొని దిగిపోయే వరకన్నా సొంతిల్లు ప్రతి కార్మికునికి ఉండాలనే ఉద్దేశంతో ఈ పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం వల్ల సొంతిల్లు సాధ్యమైతే కార్మికులందరికీ కూడా దిగిపోయిన తర్వాత సొంతిల్లు ఉంటే మంచిగుంటదనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమం. అందుకని కార్మిక సంఘాలన్నీ కలిసి రావాలి. అందరి కార్మికులు కూడా తమ అభిప్రాయాలను 11, 12 తేదీల జరుగు ఓటింగ్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే 40,000 మంది కార్మికులుంటే దాదాపు 56,000 కోటాలున్నాయి. అవన్నీ కూడా 60% పైగా కాలం చెల్లిన కోటాలే ఉన్నాయి.
అందుకని కాలం చెల్లిన కోటాలను కూల్చివేసి దానికి సంబంధించిన జాగను కార్మికునికి ఇస్తే అదే జాగలో సొంతిల్లు నిర్మాణం చేసుకుని ఆయన జీవనం కొనసాగించే అవకాశం ఉంటది. ఇప్పటికే మన కోటాలకు సంబంధించిన పక్కపొంటి జాగాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక మందికి ఇతరులకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకనే అదే పట్టాలు ఆ జాగాల్లోనే, అలాగే కోటరు ఏదైతే కూలుస్తా ఉన్నారో దానికి సంబంధించిన జాగలోనే కార్మికునికి ఇల్లు వేసుకోవడానికి ఆ జాగిస్తే ఇల్లు కట్టుకొని స్థిరస్థాయిగా ఉండిపోయే అవకాశం ఉంటది. కాబట్టి అందుకనే సిఐటియు నిర్ణయం మేరకు మీరందరూ కూడా 11, 12 తేదీల జరుగు ఓటింగ్ లో పూర్తి స్థాయిలో పాల్గొని అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సిందిగా Singareni collieries employees union CITU కోరుతా ఉన్నాం.